హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్దారులకు, టీచర్లకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అద్దరిపోయే గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక ప్రభుత్వ ఉద్యోగులు Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఐఆర్ మరియు పెండింగ్ బకాయిల పైన స్పష్టమైన ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. అయితే ఐఆర్ను 29.2% ప్రకటించే ఛాన్స్ ఉందని చెప్పడం జరిగిందనమాట మనకు ఇక మల్లు భట్టి విక్రమార్క గారు. ఇక అంతేకాకుండా పెండింగ్లో ఉన్న బకాయిలు పిఆర్సీ, డిఏలు ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా ఇక డిఏ వచ్చేసి 32% పెంచే అవకాశం ఉన్నట్టు మనకైతే ఇక విశ్వసనీయ సమాచారం అందిందనమాట. పిఆర్సీని ఇంకో 4% పెంచే అవకాశం ఉన్నట్టు ఇక ప్రభుత్వం నుంచి మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.